నమస్తే, AP T S Telugu news కు స్వాగతం. వార్తల వివరాలు చూస్తే చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కృష్ణదాసనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని రాజనం గ్రామ పరిధిలో గల క్వారీని ఆపాలంటూ గ్రామస్తులు క్వారీ వద్దకు చేరుకుని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామ పరిధిలో గల గుట్టల వద్ద సుమారు పది సంవత్సరాలకు పైగా క్వారీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అయినా ఇంతవరకు ఎలాంటి సమస్య తమకు తలెత్తలేదని, కానీ గత ఆరు మాసాలుగా ఊరిలోని పశువులు ప్రాణాలు కోల్పోవడం పరిపాటిగా జరుగుతోందని అన్నారు. ఇప్పటివరకు గ్రామంలో సుమారు డెబ్బైకి పైగా పాలిచ్చే ఆవులు, మేకలు, గొర్రెలు ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగిందన్నారు. ఇందువలన గ్రామస్తులు సుమారు ముప్పై లక్షలకు పైగా ఆస్తి నష్టం చేకూరిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో గ్రామ ఆనవాయితీ ప్రకారం గ్రామ దేవతకు పూజలు నిర్వహించి అమ్మవారిని పరిష్కారం కోరుతామన్నారు. సమస్యకు కారణమే తానేనని అమ్మవారు గ్రామస్తులకు తెలియజేసినట్టు వారు చెబుతున్నారు.
అధికారులు క్వారీ క్యాన్సిల్ చేయాలి. అధికారులు క్యాన్సిల్ చేయాలి. అధికారులు వెంటనే క్వారీ ఖాళీ చేయాలి. ఖాళీ చేయాలి, ఖాళీ చేయాలి, క్వారీ ఖాళీ చేయాలి.
ఆవులు అంతా బయట కొట్టుకొని పోయేకి డాక్టర్లు బయట పోయి నీళ్ళు తాకూడదు అని చెప్పిరి. అప్పుడు ఒక నెల ఆపిండాము. అనంక మళ్ళీ కొసువు గెడ్లు వేయకూడదు అని ఉండారు, కుర్తి పెట్టకూడదు అని ఉండారు. అన్ని కంట్రోల్ చేసిండాము, మాకేమి తెలియకుండా అన్ని ఇది చేస్తుంది. అనంక దేవుళ్ళని పిలిచి అడిగే కొందికి మేము ఊర్ల మీద వచ్చేసిండాము, దెయ్యాలు వచ్చేసింది అని నేనేం చేసేది అనేసి అమ్మ ఏడ్చుకొని చెప్పినాక అనంక ఇట్లా అయ్యింది అని మేము దీన్ని కనిపెట్టిండాము. ఇప్పుడు అన్ని డెబ్బై ఊరులు అరవై ఊరులు ఆవులు మేకలు అంతా పొడిచింది. ఇప్పుడు మేమేం చేసేది అనేసి ఆలోచించుకొని ఇప్పుడు ఈ క్వారీని నిలిపేకి వచ్చిండాము.
అధికారులు కూడా ఇంకో మా మగళ్ళు మాట్లాడతారా?
చాలా నష్టము, మా ప్రాణాలకే ప్రమాదము. ఈ క్వారీ నిలిపేయాలి.
మా ఒక్కొక్క చిన్నోడు పెట్టుకునే వాళ్ళు కూడా వాళ్ళు కూడా చచ్చిపోతారంట. మేము ఎందుకోసం బతకాల? ఆ బిడ్డల కోసమే కదా. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క లక్ష రూపాయలు లాస్. ఒక్కొక్క ఆవు ఒక ఆవు లేకుండా ఊర్లో మొత్తము పైసా ఒక యాభై అరవై ఆవులు పోయింది. ఎవరు వచ్చి చూసారా? యా ప్రెసిడెంట్ వచ్చి చూసింటాడు? ఎవరు రాలేదు. ఇప్పుడు ఉంటే ఒక్కొక్క ఇంటికి ఒక చిన్నోని పెట్టుకోండి. మా చిన్నోళ్ళు పోయిస్తే మేము ఎందుకు బతకాలా? ఈ క్వారీని నిలపాలా? నిలుపుకుంటే మాకు చాలా కష్టము.
పనే చేయకూడదు.
మేము ఆరు నెలలు అయ్యా నిద్రపోయి రెయ్యి అంతా బిడ్డలకు ఇంటికి కావులు ఉండే కావుతుందే. ఈ ఈడు ఏట్లు పెడితే ఇల్లు అంతా అదురుతుంది.
బయట తిరుగుతా ఉండాము,
పండుగ కూడా చేయలేదు మేము.
పండుగే చేయలేదు మేము.
ఇప్పుడు
ఫస్ట్ గానే ఇప్పుడు రోడ్డు పై నిలుచుకొని ఉండాము.
పండుగ కూడా చేయకుండా బిడ్డలంతా వేసుకొని ఈ క్వారీలు అలస్తా ఉండము.
ఇక్కడ గ్రామ దేవత ఉంది.
గ్రామ చేరుకొని ఉంది. అడవులో ఉండే దుష్ట శక్తులంతా వచ్చి ఊరు చేరుకొని మాకు ఇప్పుడు ఆరు నెలల నుంచి ఇబ్బందులు ఉన్నాము.
ఊర్లో ఉంది, చాలా ఇబ్బందిలో ఉండాము.
ఒక ఒక ఇంటికి ఒక లక్ష రూపాయలు నష్టము. యా ప్రెసిడెంట్ కట్టిస్తాడు, యా ఎవడు ఎవరు కట్టించలేదు.
బిడ్డ పాపలంతా రోడ్ల తిరుక్కొని నిద్ర లేకుండా
మాకు ఇప్పుడు న్యాయం చేయాలి అందరూ వచ్చి.
మాకు న్యాయం తీర్మానం అయ్యే వరకు క్వారీనే చేయకూడదు.
మా ఊరుకు మా ఊరు కష్టం తీర్చాలా ఇప్పుడు అందరూ వచ్చి.
పెద్ద మనుషులు పెంచి.
ఈ రోసంబి పైన కూడా చెప్తాను నేను దేవంత సరే కరెక్ట్గా ఫోన్ చేస్తే టయానికి వచ్చేలే. ఎప్పుడో ఇష్టం వచ్చిన.
ఫోన్ చేసి ఎంతసేపు అవుతుంది? ఇప్పుడు రాలే.
హే.